Good afternoon to all. Work from home job కావాలా? టైపింగ్ చేస్తూ గంటకు 1600 సంపాదించే ఛాన్స్. చాలామంది ఇంటర్, డిగ్రీ, పీజీలు పూర్తి చేసి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తుంటారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం కాంపిటీషన్ విపరీతంగా ఉంటుంది. ప్రైవేట్ రంగంలో జాబ్స్ కావాలంటే క్వాలిఫికేషన్తో పాటు కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ స్కిల్స్, ఇంగ్లీష్తో పాటు స్పెషల్ కోర్సులు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సరైన స్కిల్స్ లేని వారు చాలామంది నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. ఇలాంటి వారు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇంటి వద్దనే ఉండి వీలున్నప్పుడు వర్క్ చేస్తూ డబ్బు సంపాదించుకునే మార్గం ఉంటే బాగుంటుందని భావిస్తున్నారు. ఇలాంటి వారి కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఉంది. టైపింగ్ చేస్తూ గంటకు 1600 రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. ఎలా అంటే, స్మార్ట్ ఫోన్ అందుబాటులోకి రావడం వల్ల ఇంటర్నెట్ వినియోగం పెరగడంతో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా ప్రయారిటీ పెరిగింది. Data entry, transcription, medical roller, translator, ఇలా అన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉంటాయి. అయితే వీటిల్లో నిజమైనవో కావో నిర్ధారించుకున్న తర్వాతే స్టార్ట్ చేయడం నష్టం కానీ, స్టార్ట్ చేస్తే నష్టం కానీ ఇబ్బందులు తలెత్తకుండా ఉంటుంది. మరి మీరు అయితే ఆన్లైన్లో టైప్ చేసే జాబ్ ఉంది. ఆడియో వింటూ టైప్ చేస్తూ గంటకు 5 నుంచి 20 డాలర్ల వరకు సంపాదించుకునే అవకాశం, అంటే గంటకు 1600 రూపాయలు సంపాదించుకోవచ్చు. ఇలా లాగిన్ అవ్వండి. మీ laptop or desktop Chrome browser open చేసి సబ్స్క్రైబ్ SCRIBIE అని టైప్ చేయాలి. అప్పుడే క్రోమ్ పేజ్లో స్క్రైబ్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మెయిల్ ఐడితో సైన్ అప్ అయి ట్రాన్స్క్రైబర్గా రిజిస్టర్ అయిపోవాలి. ఆ తర్వాత అకౌంట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. అప్పుడు పేపాల్ అకౌంట్లో పేపాల్ను వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత స్కిల్స్ సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత టెక్స్ట్ ఫైల్ సబ్మిట్ చేయాలి. ఇక ఇచ్చినప్పుడు ఆడియో వింటూ టెక్స్ట్ రూపంలో మారిస్తే సరిపోతుంది. ఇలా చేస్తే వర్క్ గంటకు 1600 ఆర్జించవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం ఈ లింక్పై క్లిక్ చేయండి.